హాయ్ అందరికీ. నేను ఇవాళ అయితే మార్కాపురం మా ఊరైతే వచ్చానన్నమాట. ఇంకా మా ఇల్లు ఇది. ఇక వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఇంట్లోకి కావాల్సిన సరుకులు అంటే కూరగాయలు తీసుకున్నాను. అన్నిటికంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే దోసకాయలు పూణేలో దొరకవు అనమాట. అన్ని రకాలు దొరుకుతాయి, ఆకుకూరలు, గోంగూరలు మన సైడ్ దొరికేవి, దోసకాయ దొరకదు. అందుకే నేను కూరగాయలలో దోసకాయ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది మా మినీ కిచెన్ అనమాట. చూసారు కదా, ఇది కిచెన్ అయితే. ఇక నేను మొత్తం మా తమ్ముడికి నేను రాగానే ఆలు పరోటా చేయమని ఆర్డర్ ఇచ్చాడనమాట. ఆలు పరోటా అంటే మా తమ్ముడికి చాలా ఇష్టం, వాడికి ఫేవరెట్ అనమాట, అంత ఇష్టం అనమాట ఆలు పరోటా. అందుకనే ఆలు పరోటా చేస్తున్నా. ఎప్పుడు నేను పూణే నుంచి రాగానే డోక్లా కానీ ఆలు పరోటా కానీ ఆర్డర్ చేస్తాడనమాట. మా తమ్ముడికి అంత ఇష్టం నేను ఆలు పరోటా చేస్తే. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆలు పరోటాకి అయితే నేను రెడీ చేసేసి మొత్తానికైతే పరోటా చేస్తున్నాను అనమాట. ఇక ఇలా పరోటా చేసేసుకొని మొత్తం అంతా రెడీ చేశాను అనమాట. ఇంకా ఏంటి, ఇంకా పరోటాలు చేసిన తర్వాత వేడివేడిగా తింటేనే కదా బాగుండేది. సో ఇలా మా ఇంట్లో ఈరోజు నేను వంట చేయడం చాలా రోజుల తర్వాత పరోటా అయితే చేశాను.
ఏం లేదు, ఏముంది?
పెరుగులో ఉప్పు కారం వేసిన ఇది వెరైటీ చేస్తున్నావు, నేనే అనుకుంటే నాకంటే వెరైటీ చేస్తాడు నువ్వు. మీరు పుదీనా బాగుంటుంది.
నీ వీడియోల కోసం నాకు.
చేస్తున్నారు వైసీపీ ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్. ఇక నిర్మాత బండ్ల గణేష్ కూడా ఈ ఎపిసోడ్ పై రియాక్ట్ అయ్యారు.
అదేం టేస్ట్
రాజకీయాల్లో ఉంటూ సినిమాల్లో నటించేవాళ్ళు.
చూసారు కదా మా తమ్ముడు ఏం కామెడీలు వేస్తారో, నేను వీడియోలు తీస్తున్నానని చెప్పేసి నీ వీడియోలు నువ్వు తీసుకో, నన్ను దోషం చేయొద్దు అంటున్నాడు. సో మొత్తానికైతే ఆలు పరోటా టేస్టీగా అయితే రెడీ చేశాను. ఇంకా ఇలా పరోటా మొత్తం రెడీ చేసుకొని తినేసాము. ఇంకా నేను ట్రైన్లో వస్తూ వస్తూ మా తమ్ముడికి ఇష్టం అని చెప్పి చెక్కీలు ఇలా తీసుకున్నాను అనమాట. అంటే మొత్తం మూపల్లి చెక్కీ ఇలా నువ్వులతోటి అన్ని చెక్కీ దొరుకుతుంది పూణేలో ఫేమస్. సో అందుకోసమనే తీసుకొచ్చాను. ఇక ఇల్లు అయితే చూడండి, ఇదైతే స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నేను మొత్తం అంతా స్టిక్కరింగ్ అంతా ఓన్గానే ఇది మీషోలో తీసుకొని స్టిక్కరింగ్ అంతా చేశాను అనమాట. ఇక్కడ మాత్రం డ్రా చేశాను, అంటే ఒక పేపర్ వస్తుంది, అది డ్రా చేశాను. మన ఇల్లు ఎంతన్నా సరే మన సైడ్ లాగా అక్కడ ఉండవు, అసలు సెల్ఫులు ఉండవు, ఏం ఉండవు. ఇక్కడైతే మాత్రం మంచిగా ఇల్లు పెట్టేసుకొని ఉన్నాము. కానీ ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి కదా. ఇక్కడ ఇల్లు పెట్టేసుకొని అక్కడికి వచ్చేసి తిప్పలు పడుతున్నాము. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇవన్నీ అయితే నేను మొత్తం ఇంతకుముందు పంజాబ్లో ఉన్నప్పుడు ఇవన్నీ నేను మొత్తం అల్లుకున్నవే అనమాట. ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్లకుండా అన్నీ ఇక్కడ ఇంట్లోనే పెట్టేసుకొని పూణే అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇది దేవుడికి మందిరం అనమాట. అయితే ఇక్కడ ఇది వచ్చేసి కిచెన్, చిన్న కిచెను, కానీ నాకు చాలా ఇష్టము. ఇది నేను ఇష్టపడి నాకు నచ్చినట్టుగా ఉన్న ప్లేస్లోనే కట్టించుకున్నాం అనమాట. సో నాకైతే చాలా ఇష్టము. అక్కడి నుంచి రాగానే ఈ ఇంట్లోకి వస్తేనే అంత రిలాక్స్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇలా ఓపెన్ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టము. ఇలా పని అంతా అయిపోయిన తర్వాత బయట కూర్చొని ఇలా కబుర్లు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా అసలు. ఎప్పుడైనా ఊరికి ఇక్కడ నుంచి వదిలిపెట్టిపోవాలంటే చాలా కష్టం. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.